ములుగు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తున్న మంత్రి సీతక్క.
మరి ఆయా మండలాల పోలీస్ ఎస్ఐలు కానీ సిఐలు కానీ వారితో పైనుంచి వచ్చేటువంటి రకరకాల ఇన్స్ట్రక్షన్స్, ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో నిర్వహించుకునేటువంటి వీడియో కాన్ఫరెన్స్ కోసం ఈ హాల్ను ఈరోజు మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో నాతో పాటు కలెక్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం, ఏఎస్పీ గారు, 9 మండలాల నుంచి ఎస్ఐలు, 3-4 సర్కిల్ ఇన్స్పెక్టర్స్, మిగతా అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం చాలా సంతోషం. ముఖ్యంగా మన ములుగు జిల్లాలో రాబోయే కాలంలో మరి పూర్తిగా క్రైమ్ తగ్గించే విధంగా ఎలాంటి హింసాత్మకమైనటువంటి కానీ లేదా ఉమెన్ అగెనిస్ట్ అంటే ఉమెన్కు వ్యతిరేకంగా జరిగేటువంటి క్రైమ్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవేవి కూడా జరగకుండా నిరంతరం ఎస్పీ కార్యాలయం నుంచి మానిటరింగ్ కూడా చేసుకుంటూ మరి సంబంధిత పోలీస్ అధికారులకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఇన్నాళ్ళు మనకు ఒక కాన్ఫరెన్స్ హాల్ లేకుండా ఉండే మాట్లాడుకోవడానికి, ఇప్పుడు నూతనంగా ఈ యొక్క కార్యాలయాన్ని కూడా ఏర్పరచుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా చాలా సార్ల నుంచి నేను అనుకున్న పోలీస్ అధికారులతో ఒక రివ్యూ పెట్టుకోవాలని, కానీ ఈ రోజు అనుకోకుండా.